ఈరోజు మన మునగ చెట్టు చూడండి ఎంత చక్కగా వచ్చిందో. మునగ చెట్టు కాయలు చూడండి ఎంత పెద్దగా ఎట్లా వచ్చేసినాయో మనకు. చూడండి కాయలు చూడండి ఎంత పెద్దగా వచ్చినాయో. ఇక్కడ దగ్గర చూడండి, ఇది చూడండి కింద కూడా ఒక్కొక్క కాయ చూడండి ఎంత పెద్దగా ఎంత లావుగా వచ్చినాయో చూడండి. ఇవి కూడా ఎంత చక్కగాను ఒక్కొక్క కాయ చూస్తుంటే చాలా పెద్దగా ఉన్నాయండి చూస్తుంటే. కానీ ఒక్క సైడే కాసింది ఈ చెట్టు, రెండు సైడ్లా కాయలేదు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక చిన్న కాయ కూడా ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మళ్ళీ పూత కూడా వచ్చేస్తుంది చక్కగాను. ఇది ఒక డ్రమ్లో పెట్టాము మేము. చూడండి ఈరోజు మనము ఈ మునక్కాయలు తెంపుకుందాం. చూడండి ఒక కాయ ఎంత పెద్దగా ఉందో చూడండి, అసలు ఎట్లా ఉందో చూడండి ఒక్కొక్క కాయ. ఈరోజు మన ఇది ఆర్గానిక్ ఫుడ్ మనవి. చూడండి ఇదైతే చూడండి ఎట్లా వచ్చింది, ఎంత బలంగా ఉన్నాయో చూడండి చక్కగాను. మనము మునక్కాయలు చక్కగా తెంపుకుందాం. ఇది చూడండి, మనం టెర్రస్ గార్డెన్లో కూడా మునక్కాయ చెట్టుని పెంచుకోవచ్చు. చూడండి ఈరోజు నాకు మునక్కాయలు ఇవి వచ్చినాయి చక్కగాను, ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. మళ్ళీ బాగా పువ్వు మీద ఉంది, పువ్వు వచ్చేసి మన కాయలు చూడండి. ఇక్కడ మునక్కాయ ఒకటి పట్టింది చూడండి, మళ్ళీ పిందెలు పడుతూ ఉంది మనకు చెట్టు. మళ్ళీ మనకు చూడండి ఇట్లా కోసేసినాము. ఈసారి ఎక్కువ కాయలు పట్టలేదు మాకు మునగ చెట్టు, కొన్ని కాయలే పట్టింది. కానీ చూడండి మళ్ళీ ఇక్కడ మళ్ళీ స్టార్ట్ అవుతున్నాయి కాయలు. మళ్ళీ పువ్వు మీద బాగా పువ్వు కూడా పట్టేసింది దీనికి. ఇక చూడండి మాకు మునగ కాయలు, పప్పాస్ కాయలు కూడా మీకు చెట్టు చూపించాను కదా. చూడండి పప్పాస్ కాయలు కూడా కాయలు స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా చూద్దాం ఎంతవరకు అవి సక్సెస్ అవుతాయో అవి. పప్పటి చెట్టు మాత్రం ఈ సంవత్సరం ఫస్ట్ మేము ఎప్పుడు పెట్టలేదు. మునగ చెట్టు మాత్రం బాగా ఓన్లీ చూడండి ఎంత చక్కగా ఉంటుంటే నేను పైకోతా ఉంటా. ఈ మొత్తం కొమ్మలు కట్ చేస్తాను. ఎప్పుడు కాపైపోగానే కొమ్మలు కట్ చేస్తే మళ్ళీ చిగుళ్ళు వచ్చి మనకు వచ్చేస్తున్నాయి. చూడండి ఎంత పెద్ద కాయలు ఇవి మళ్ళీ మనకు వస్తూ ఉన్నాయి. ఈరోజు చూడండి మా తోటలో మునక్కాయలు, దోసకాయ చూడండి, బెండకాయలు కూడా కొన్ని వచ్చినాయి. ఒక అంజూరు మనం నిన్న కోసాం కదా అంజూరు, మళ్ళీ ఒకటి వచ్చింది. అంజూరు ప్లాంట్ మీకు ఇంతకుముందు చూపించాను కదా, అదే అనమాట. చూడండి మునక్కాయలు అయితే ఎంత పెద్దగా ఉన్నాయో, కానీ ఎక్కువ రాలేదు ఈసారి, కొన్నే వచ్చాయి. కానీ చూడండి ఇలాంటి మిద్దె తోటలో మనం మునగ చెట్టు అయినా ఏ చెట్టు అయినా పెంచుకోవచ్చు. పెంచుకొని మనం సక్సెస్ సాధించాలి అంటే కొంచెం ఓపిక ఉండాలి. ఓపికతో చేసుకొని సాయంత్రం పూట 1 అవర్ కేటాయించామనుకోండి, మన కూరగాయలు మనం పండించుకోవచ్చు. అన్నీ ఏమి లేదు, చిన్న చిన్న దాంట్లో పెట్టుకున్నా కానీ పండుతాయి. నేను చూపిస్తాను కదా, అన్నీ బకెట్లలో అట్లానే పెట్టాను. ప్రతి ఫ్రూట్స్ ప్లాంట్ కూడా బకెట్లో పెడితే కూడా వచ్చింది. చూడండి ఆ చెట్టు ఏంటి, రేగి చెట్టు.
యాపిల్ బెర్రీ చూడండి ఎంత పైకి వెళ్ళిపోయిందో, మొత్తం కాపు మీద వచ్చేసిందండి. అదైతే ఫుల్గాను ఎంత కింద ఒక చిన్న బకెట్లో ఉంది, నేను చూపిస్తాను చూడండి. దాంట్లో మట్టి చూడండి ఎంత ఉంది, అంత దానికి అది చూడండి ఎట్లా వెళ్ళిపోయిందో. వెళ్ళిపోయి చూడండి అక్కడ వరకు వెళ్ళిపోయి అక్కడ ఫుల్ పిందెలు పట్టేసిందండి, మొత్తం కాపు వచ్చేసింది. చూడండి ఏ చెట్టు అయినా మనం పెంచుకోవచ్చు మిద్దె తోటలో. దానికి మనం ఎప్పుడు కొంచెం ఎరువులు ఇస్తూ ఉంటే చాలు, ఏదో మనకి ఎరువులు కూడా అక్కర్లేదండి, కిచెన్ వేస్టే చాలు. నేను ఇంత టెర్రస్ గార్డెన్ కూడా మొత్తం కిచెన్ వేస్టేనండి, ఏది వెయ్యనని చెప్పాను కదా. చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయి, ఇంత ఎండలో కూడా చెట్లు చూడండి ఎట్లా ఉన్నాయి చక్కగాను. ఇట్లా మనం ప్రతిదీ పెంచుకోవచ్చండి, ప్రతి మొక్క కూడా పెంచుకొని మనం ఆర్గానిక్ ఫుడ్ తీసుకోవచ్చు. చూడండి ఇలాంటి కూరగాయలన్నీ మనం పెంచుకోవచ్చు. ఇవాళ మనము కొన్ని దోసకాయలు కూడా తెంపుకుందాం. చూడండి అక్కడక్కడ కొన్ని ఉన్నాయి, కొన్ని దోసకాయలు కూడా తెంపేసుకుందాం. చూడండి ఇట్లా కొన్ని అక్కడక్కడ ఉన్నాయి, ఇవి ఇంకా పండిపోతున్నాయి అన్నమాట మనకు. చూడండి ఇట్లా ఇవి తెంపేసుకుంటే మనకు 2 డేస్ ఇంట్లో పెడితే అవే మక్కిపోతాయి మనకు. చూడండి దోసకాయలు మనకు. చూడండి మనకి ఇక్కడ కూడా ఒక దోసకాయ ఉంది చూసారా, ఇక్కడ కూడా ఒక దోసకాయ వచ్చింది చూడండి. మళ్ళీ లోపల కూడా ఇక్కడ ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి, మీకు చూపిస్తాను. చూడండి ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. ఈ సంవత్సరం అయితే దోసకాయలకైతే మాకు కొదవే లేదండి చూస్తుంటే. ఇది చూడండి అవి ఇంకొక 3-4 రోజులు అయితే రెడీ అయిపోతాయి. చూడండి ఎక్కడ చూసినా పిందెలే. చాలు మాకు ఈ రోజుకు వచ్చేసినాయి. మళ్ళీ లోకాం సమస్తాం సుఖినో భవంతు.